G Bharathi, AP ప్రగతిశీల Anganwadi workers and helpers union IFTU అనుబంధం. ఈరోజు ఐఎఫ్టియు యూనియన్గా ఈరోజు మంత్రి గారిని కలవడం జరిగింది. మంత్రి గారు చాలా సానుకూలకంగా మన సమస్యలన్నీ కూడా చాలాసేపు కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. మనం గతంలో సమ్మె సందర్భంగా మనం పడిన కష్టాలన్నింటినీ కూడా గుర్తు చేసాం. మనకి వాళ్ళు మన సమ్మెకు సంఘీభావంగా వచ్చి తెలియజేసిన సందర్భంగా గ్రాట్యుటీ అవన్నీ కూడా అమలు చేస్తామన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు నెరవేర్చే దిశగా మినీ అంగన్వాడీలను మెయిన్ చేయాలనేసి, అదేవిధంగా జీతాలు పెంపుదల చేయాలనేసి, మరో అందరికీ కూడా అన్ని సమస్యలన్నింటినీ కూడా చేయాలని అనేసి మనం కోరడం జరిగింది. చాలా ఓపికగా మన సమస్యలన్నీ కూడా వినడం జరిగినారు. మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు సంఘాలను కలిపి మనము జాయింట్ మీటింగ్ కోరినాము. అదేవిధంగా మూడు సంఘాలతో జాయింట్ మీటింగ్ కూడా వేసి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం దిశగా మాట్లాడతాననేసి తెలియజేయడం జరిగింది. మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు విఆర్ జ్యోతి, ఏపీ ప్రగతిశీల Anganwadi workers and helpers union IFT అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఐఎఫ్టియు తరఫున మొత్తం మేము నలుగురు మంది వచ్చాము. సెక్రటరియట్కి వచ్చి మొదటగా ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి మా యొక్క సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మేడం గారు సానుకూలంగా స్పందించారు. వేతనాలు పెంచమని చెప్పాము. అలాగే గ్రాడ్యుటీ, అలాగే మినీ సెంటర్లు మెయిన్ చేయాలని చెప్పి కోరడం జరిగింది. సర్వీస్ని బట్టి శాలరీసు, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ, పెన్షన్ వంటి సదుపాయాలు అవన్నీ కూడా కోరి, అలాగే నాణ్యమైనటువంటి ఫుడ్ అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మేడం గారు ఖచ్చితంగా కూడా ఎఫ్ఆర్ఎస్ యాప్ని మేడం గారే ప్రస్తావించారు. ఎఫ్ఆర్ఎస్ ఎందుకు మీరు వద్దు అంటున్నారని, కానీ మేము అది ఖచ్చితంగా వద్దు మేడం చెప్పడం జరిగింది. మేడం గారు ఫీల్డ్లోకి వచ్చి ఖచ్చితంగా దానిపై నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పడం జరిగింది. అలాగే మన శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి కూడా ఈరోజు వినతి పత్రంలో ముఖ్యమైన డిమాండ్స్ని పెట్టి మేము ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రతినిధి బృందము మొత్తం కూడా మాట్లాడడం జరిగింది మేడం గారితో. మేడం గారు సానుకూలంగా స్పందించి 2 మంత్స్లో మొత్తం కూడా మీరు అనుకునేవన్నీ కూడా మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామండి, అన్ని సంఘాలు ఇన్వైట్ చేసి మొత్తం విషయాలన్నీ తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా యొక్క సమస్యలు కూడా మేడం గారు స్లోగా బాగా విని మాకైతే చాలా సంతోషం అండి. కాబట్టి ఈరోజు వచ్చిన దానికి మేడం గారు మమ్మల్ని గౌరవించి మా యొక్క సమస్యలన్నీ ఓపికగా విన్నందుకు మేడం గారు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.